తర్వాత రెండవది సార్, మీరు ఇంకొక డౌట్ ఎక్స్ప్రెస్ చేశారు, ఎందుకు వీళ్ళు రావడం లేదు. ఎందుకు రావడం లేదంటే దీంట్లో ఒక ఇది ఉంది. మనం సర్వీసులోకి జాయిన్ అయిన వెంటనే మనం గ్రామీణ ప్రాంతాల్లో ఊరు బయటేసిండ్రు, మనం పొలంలోకి పోతే ఆ పొలం మీద బురదేసిండ్రు, నీళ్లు తాగుతేనేమో నువ్వు కింద ఉండి నీళ్ళు తాగాలి కానీ పైనుంచి నువ్వు ఎందుకు నీళ్ళు తాగుతున్నావు అన్నారు. అది మన తల్లిదండ్రులు వచ్చేసి ఆఫీసులలో పోతేనేమో చెప్పులు ఇవ్వమన్నారు, దగ్గరికి పోతేనేమో చేతులు కట్టుకొని మాట్లాడమన్నారు, ఇంకా కొంచెంసేపు అయితే వంగి మాట్లాడాలన్నారు, ఇంకా కొంచెం దూరం అయిన తర్వాత కాలు ముఖం అంటున్నారు. సో ఇవన్నీ చిన్నగా ఉన్నప్పుడే పిల్లలు చూస్తారు. పిల్లలు చూసిన తర్వాత ఇంగ్లీష్ మాట్లాడటంతో ఇంకా భయపడి మాట్లాడమంటారు. పిల్లలు చూస్తారు. పిల్లలు చూసిన తర్వాత అమ్మో మనం భయపడుతూనే బతకాలేమో, ఎందుకంటే మనం దళితులం కదా, మనం భయపడాలి కదా, బాబుగోరు అనాలి కదా, దొరవారు అనాలి కదా అన్న ఆలోచన విధానం వస్తుంది. వీళ్ళని తీసుకుపోయి మీరు గవర్నమెంట్ ఎంప్లాయీలుగా పెట్టారు, వీళ్ళని తీసుకుపోయి ఆఫీసర్లుగా పెట్టిండ్రు. పెట్టిన తర్వాత సార్ వీళ్ళు డిఫరెంట్గా బిహేవ్ చేస్తారా? I don't think so. చేయరు సార్ వాళ్ళు. వాళ్ళను నీకు ఏసీఆర్ ఉన్నది, నీ ఏసీఆర్ నేను అవుట్ స్టాండింగ్ రాయను, సాటిస్ఫాక్టరీ లేదా పూర్ రాస్తా, లేదా అడ్వర్స్ రిమార్క్స్ ఎంటర్ చేస్తా. నీకు అక్కడ పోస్టింగ్ కావాలన్నా, నీకు సీసీఎం కావాలన్నా, లేదు నీకు ఏదో వేరే పోస్ట్ ఇస్తాను నేను. నువ్వు ఆ జిల్లాలో పనిచేస్తావా, లేదు నీకు ఇక్కడ ఎక్కడ లూప్ లైన్లో పడేస్తాను, లేకపోతే నేను ఇంకో దగ్గర సస్పెండ్ చేస్తా, లేకపోతే ఏసీబీ, లేకపోతే CBI, vigilance, etcetera etcetera etcetera. ఇంకా అసలే గర్భంలో ఉన్నప్పుడే భయం అనేది చొప్పించారు. ఇప్పుడు ఐఏఎస్లు, ఐపీఎస్లో లేకపోతే అవి వచ్చి ఐఆర్టీఎస్లో అవి వచ్చిన తర్వాత వీళ్ళు నార్మల్గా చేస్తారు. వీళ్ళ నుంచి మనం గొప్పగా ఎక్స్పెక్ట్ చేయడం అనేది కాదు సార్. ఇక్కడ ఇష్యూ ఏమిటంటే, ఈ విధంగా నేను ఈ వర్గానికి చెందిన వాడిని, నేను ఎక్కడ ఉన్నా, బాత్రూంలో ఉన్నా, బెడ్రూమ్లో ఉన్నా, బోర్డ్ రూమ్లో ఉన్నా, నేను ఈ వర్గాల కోసమే పనిచేస్తానే దమ్ము ఉండే ఆఫీసర్లు తెర మీదకి రావాలి సార్. వీళ్ళ గురించి 10 మంది తెలుసుకునే కొద్దీ మిగతా వాళ్ళు కూడా, గోడ మీద ఉన్న వాళ్ళందరూ కూడా కొంచెం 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 మారే అవకాశం ఉన్నది. దీని గురించి ఈరోజు ఈ సభకు వచ్చిన మీరందరూ కూడా దయచేసి గుర్తుపెట్టుకోవాలి. చివరిగా ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. నేను భయ నిర్మూలన అని చెప్పిన. మా ఆఫీస్ ముందు ఒక బోర్డు పెట్టానండి. నేను గత 4 సంవత్సరాల నుంచి ఆ బోర్డు అలాగే ఉంటుంది. ఆ బోర్డు మీద ఏం రాసి ఉంటుందంటే, ఇక్కడికి వచ్చిన వాళ్ళు చెప్పులు వేసుకొనే నా ఛాంబర్లోకి రావాలని ఉంది. చెప్పులు వేసుకొనే రావాలి నా ఛాంబర్లోకి. రెండవది, వంగి నడవకూడదు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు వంగి నడవడం నిషేధం. మూడవది, బాంచెను అంటూ కాళ్ళు మొక్కకూడదు. నాలుగవది, కన్నీళ్లు పెట్టుకోకూడదు, అసలు కన్నీళ్ళు పెట్టుకోకూడదు, ఏడవకూడదు. ఐదవది, మీరు ఏం చెప్పాలనుకున్నా ఆత్మగౌరవంతో ధైర్యంగా చెప్పండి. అయితే అయింది, లేకపోతే లేదు, ధైర్యంగా చెప్పండి. ఈరోజు ఈ దేశంలో 300 మిలియన్ల ప్రజలున్నారు. 300 మిలియన్ల ప్రజలున్న ఈ దేశంలో బాబాసాహెబ్ త్యాగం వల్ల, మిగతా మహనీయుల అందరి త్యాగం వల్ల కొంతమందికి ఒక 1% మందికి ఈ అధికారం అనే ఒక రింగ్లోకి ఎంట్రీ దొరికింది. కానీ వాళ్ళు కూడా మనం ఈ ఆవేదనా భరితంగా ఆక్రందనలతోని భీతిల్లి బతికితే మాత్రం ఈ 300 మంది మిలియన్ల ప్రజలు అందరూ మళ్ళీ వెనక్కి పోయే అవకాశం ఉన్నది, మళ్ళీ బానిసత్వంలోనే మగ్గే అవకాశం ఉన్నది, ప్రమాదం ఉన్నది. సో అందుకొరకు ఈరోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరితోని నా ప్రత్యేకమైన రిక్వెస్ట్ ఏంటంటే, గతం గత బై అయిపోయింది, అయిపోయింది. ఇప్పుడు మనను మూతికి ముంత ముడ్డికి చీపురు పెట్టి నడిపించిండ్రు, ఊరి బయట పడేసిండ్రు. ఇప్పుడు మనం తీసుకుపోయి ఆ ఊరి బయట ఉన్న జాగ్రఫికల్గా చేంజ్ చేయలేము. కానీ మన ముందర ఒక అవకాశం ఉన్నది. అత్యంత కఠోరమైన క్రమశిక్షణతోని కులం ఒక క్షణం పక్కకు పెట్టి, ఒక కులానికే పరిమితం కాకుండా కులాన్ని ఒక క్షణం పక్కకు పెట్టి భయాన్ని నిర్మూలిస్తూ మనం ఏ గల్లీలో, ఏ బస్తీలో, ఏ గూడెంలో, ఏ పాలెంలో, ఏ పేటలో ఉన్నామో దాన్నే కేంద్ర బిందువుగా మార్చే ఒక గొప్ప అవకాశం ఈరోజు మనందరి ముందర ఉన్నది. దానికి చాలా త్యాగం కావాలి. ఆ త్యాగం చేయడానికి మీరందరూ కూడా సిద్ధంగా ఉండాలి. అలసత్వాన్ని వదిలి ఆ త్యాగాన్ని చేయడానికి ఏమాత్రం భయపడకుండా భరత్ భూషణ్ గారిలాగా, మాధవరావు గారిలాగా, రాములు గారిలాగా, ఇంకెంతోమంది ఆఫీసర్ లాగా వీళ్ళందరూ కూడా త్యాగం చేసి వాళ్ళ ఐడెంటిటీ గురించి భయపడకుండా ముందరికి వచ్చి వాళ్ళ పిల్లలకు కూడా దీని గురించి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నెక్స్ట్ తరం వాళ్ళే. ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది సార్, మీరు ఈ కళాక్షేత్రంలో మమ్మల్ని ఎంటర్ చేయించేప్పుడు తీన్మార్తో ఎంటర్ చేయించారు, చాలా సంతోషం. అది ఆ తీన్మారు కొట్టిన వాళ్ళు ఎవరో కాదు, ముసలోళ్ళు కాదు వాళ్ళు, ఈరోజు మన బిడ్డలు. వాళ్ళు గట్టిగా చప్పట్లు కొట్టండి అసలు. తాడేపల్లిగూడెంలో ఉండే స్వేరోస్ అంటే వాళ్ళ కల్చర్ను వాళ్ళు, మేము మళ్ళీ వాళ్ళతో మీరు మాట్లాడండి ఇంగ్లీష్లోనే మాట్లాడతారు వాళ్ళు, ఇంగ్లీష్లో తీన్మారు కొడుతున్నారు వాళ్ళు. <laughs> సో అలాంటి ఒక గొప్ప తరం ఈరోజు గురుకులాల్లో ఇంకా మిగతా పాఠశాలలో తయారవుతుంది. వాళ్ళందరూ అవే మన దేవాలయాలు. అక్కడి నుండే బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి వ్యక్తులు, మరి బాబు జగ్జీవన్ లాంటి వ్యక్తులు, తర్వాత ఇంకెంతో మంది కాన్షీరామ్ లాంటి వ్యక్తులు అక్కడి నుంచే పుట్టుకొస్తారు. వాళ్ళే మన నిజంగా వాళ్ళతోనే మీరు ఈ సభ స్టార్ట్ చేసినందుకు నాకు చాలా గర్వంగా ఉంది సార్. మరి ఇంత చక్కటి అవకాశం మాకు ఇచ్చినందుకు. ఈ బుక్ను నేను మొదటి మాట మళ్ళీ చివరికి కూడా చెప్తున్నాను, ఇది ఇక్కడే వదిలేయకండి, చదవండి దయచేసి. It is really worth reading. దయచేసి చదవండి, చదివించండి. దీంట్లో ఉండే విషయాలను మీ పిల్లలతో కూడా డిస్కస్ చేయండి. డిస్కస్ చేసి ఈ విధంగా మీ పిల్లలను, మనందరి పిల్లల్ని కూడా తయారు చేసి 300 మిలియన్ల ప్రజలు ఈ దేశానికి ఏదో ఒక రోజు రాజులు అవుతారు. ఆ రాజులను తయారు చేయండి, రాణులను తయారు చేయండి. Thank you very much. జై భీమ్, జై భీమ్. Thank you.